ಹಾಯ್ ಹಲೋ ಫ್ರೆಂಡ್ಸ್ ವೆಲ್ಕಮ್ ಬ್ಯಾಕ್ ಟು ಮೈ ಚಾನಲ್ ನೀವು ನೋಡ್ತಾ ಇದ್ದೀರಾ ಎಮ್ ಎಸ್ ಕುಕ್ಕಿಂಗ್ ಕನ್ನಡ ಚಾನಲ್ ಸೊ ಇವತ್ತಿನ ರೆಸಿಪಿ ಬಂದು ಸಖತ್ ಟೇಸ್ಟಿಯಾದ ಮದುವೆ ಮನೆ ಶೈಲಿಯ ಶಾವಿಗೆ ಪಾಯಸನ ಮನೆಯಲ್ಲೇ ಯಾವ ರೀತಿ ಸುಲಭವಾಗಿ ಮಾಡ್ಬೋದು ಅನ್ನೋದನ್ನು ಶೇರ್ ಮಾಡ್ಕೊಳ್ತಾ ಇದ್ದೀನಿ ನಾನಿಲ್ಲಿ ಹಾಲು ಬದಲಿಗೆ ತೆಂಗಿನಕಾಯಿನ ಹಾಲನ್ನ ಹಾಕಿ ಮಾಡ್ತಾ ಇರೋದು ಸೊ ಮದುವೆ ಮನೆಯಲ್ಲಿ ಮಾಡುವಂಥ ಶಾವಿಗೆ ಪಾಯಸ ಅಂದರೆ ಯಾರಿಗೆ ತಾನೇ ಇಷ್ಟ ಆಗೋಲ್ಲ ಅಲ್ವಾ ಸೊ ಅದೇ ರೀತಿ ಪರ್ಫೆಕ್ಟಾಗಿ ಯಾವ ರೀತಿ ಮಾಡೋದು ಅನ್ನೋದನ್ನು నన్ను ఇవత్తు ఈ వ్లగల్ శేర్ మాకుతీ అదంత ముంచ సబ్స్క్రైబ్ నోడ్తా ప్లీస్ సబ్స్క్రైబ్ మోడి అది పూర్తి వీడియో నోడి ఇష్టక్ ని ఫ్రెండ్స్ ఫ్యమలి కూడా శేర్ మి బీ రెసిపిన స్టార్ట్ మొదలగలి ఒం బాడ్లన స్టవ్ మేలు అదక ఒందరి స్పూన్ అు ఎవ తుప్పాకీ సో అదే డ్రై ఫ్రూట్స్ హాకీ అందరూ నన్నిల్ వణద్రాక్షి గోడంబి మరి బిన తినీ సో అద్ర కలర్ చేంజ్ ఆోవర్గు చో అదర ఫ్రై మాకు సో నోడి ఇవన్న ఫ్రై ఆగితే ఇంబల్గా ఎత్తిట్కూ అదే ఎన్నె అతప్పకి వన్ బౌలస్ శావ్గే హాకీ సో అదనూ కూడా కలర్ చేంజ్ ఆగవర్గు చూ మాకు నెంట్లీ వన్ బౌలు శావ్గే తగ్గినీ ఎం టి ఆర్ శ్ నోడి చన కలర్ చేంజ్ ఆగవర్గు చన ఫ్రై మాకు నోడి ఇవ్వ సో ఇవగా అదే స్టవ్ మేలు పాత్రను ఇకరంట్ బౌలసాకి సో నీర చన కదవర్గూ విడ సో నోడి ఇవ్వ చదీతాయి సో ఈ కదీతాయిరొ నీ నవేను షాగో హర్దికొల్ సో అదన అద్రోళ్ళగడే హాకీ చనగి బేళు నోడి ఈ రీతి చనం కదస్కో సో ఒయిద్రిందో బేయో అసరీ నోడి ఇవ్వ కైనల్ తగం ఈ రీతి ప్రెస్ మేరీ కట్ ఆ రీతి బేయో వరకు ఒక భాగ బెందర సాగె అదే నీ బౌలస్ తెయ హాలతాయిదీ అది తెంగినాయన తురబు స్వల్ప నీరన్న హాకం మిక్సి మూ సో కాఫీ సోసర సోసి రెడీ మిట్కే సో అదన ఒం బౌలస్ హాక్తీ అక్కడి చన కదస్కో సో అది ముక్కాల్ బ నంతర కాలను హాకె ఫస్టే హాక్బారు సో ఇవగా నేను అదకే అర్ధ బౌలూ బెల్ ఆి అర్ధ బౌల సక్కరే హాక్తాదీని సో నీ బేకే వన్ బౌలూ సక్రేన హాక ఇలా బెల్ ఇష్ట అందరూ ఒన్ బౌలూ బల్న హాక సో నిష్ట అదన హాకూడు సో నన్నీ టేస్ట్ చంత అర్ధ బౌల బల్గే అర్ధ బౌల సక్కరే ఆతీ సో ని సక్ర ఇష్ట అందరూ ఒన్ బౌలూ సక్రేన హాక ఇష్ట అందరూ ఒన్ బౌలూ బల్న హాక నని వన్ బౌల శావే తగ్గరద్రి బౌల బౌలస్ తె హాలాకీ ఒ అర్ధ బౌల బెల్ అర్ధ బౌల సక్కరే హాకీ అది ఇది చనగే కది బ నర డ్రై ఫ్రూట్స్ ఆక్తాదీనీ డ్రై ఫ్రూట్స్ హాకీ నడివ్ చీ కదస్బి లాస్టల్ స్వల్ప ఏలకి పుడిన హాకీ సో కదస్కొండ నంతర నీ ಒಂದು ಇಪ್ಪತ್ತು ನಿಮಿಷ ಹಾಗೆ ಸ್ಟವ್ನ ಆಫ್ ಮಾಡಿ ಒಂದು ಪ್ಲೇಟನ್ನ ಮುಚ್ಚಿ ಬಿಟ್ಟಿದ್ದೀನಿ ನೋಡಿ ಈಗ ಇಪ್ಪತ್ತು ನಿಮಿಷ ಆದ ನಂತರ ಈ ರೀತಿ ಚೆನ್ನಾಗಿ ಪರ್ಫೆಕ್ಟಾಗಿ ರೆಡಿಯಾಗಿದೆ ಸೊ ಮದುವೆ ಮನೆ ಶೈಲಿಯ ಶಾವಿಗೆ ಪಾಯಸ ರೆಡಿಯಾಗಿದೆ ಟೇಸ್ಟ್ ಅಂತೂ ತುಂಬ ಚೆನ್ನಾಗಿತ್ತು ಸಲ ಈ ರೀತಿ ಟ್ರೈ ಮಾಡಿ ನೋಡಿ ತುಂಬ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಸೊ ನಮ್ಮ ಹಸ್ಬೆಂಡ್ಗಂತೂ ತುಂಬ ಫೇವ್ರೆಟ್ ಇದು ನೋಡಿ ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ ಟೇಸ್ಟು ಸಲ ಈ ರೀತಿ ಟ್ರೈ ಮಾಡಿ ನೋಡಿ అది హేక్ బంది అంత కమెంట్ మిల్సి నోడి ఈ రీతి పర్ఫెక్టు తెళనూ ఇబారూర్తి గట్టిగా ఇరబారు ఈ పర్ఫెక్టు నోడి నీ హే తి హాలను ఉపయోగించి మేము బేగ్ హాలను కూడా కయసి హాకూడు సో నిష్ట అదనూ కూడా హోళదు సో హాలు హాక్రెడ్ కయస్బి హాకీ హాలను ನೋಡಿ ನಾನೀಗ ಸರ್ವ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ಹೇಗೆ ಕಾಣಿಸ್ತಾ ಇದೆ ನೋಡೋದಕ್ಕೂ ತುಂಬ ಅಂದರೆ ತುಂಬ ಚೆನ್ನಾಗಿ ಕಾಣಿಸ್ತಾ ಇದೆ ಹಾಗೆ ತಿನ್ನೋದು ಕೂಡ ಟೇಸ್ಟ್ ಅಷ್ಟೇ ಚೆನ್ನಾಗಿತ್ತು ಸೊ ಮನೆಯಲ್ಲೇ ತುಂಬ ಈಸಿಯಾಗಿ ಹಾಗೆ ಪರ್ಫೆಕ್ಟ್ ಮದುವೆ ಮನೆ ಶೈಲಿಗೆ ಶಾವಿಗೆ ಪಾಯಸನ್ನು ಈ ರೀತಿ ಮಾಡಿಕೊಳ್ಬೋದು ಟೇಸ್ಟ್ ಅಂತ ಅದ್ಭುತವಾಗಿರುತ್ತೆ ఓకే ఫ్రెండ్స్ ఐ హోప్ ఈ విడియో ఎలాగూ ఇష్టాయితీ అయి అలా సబ్స్క్రైబ్ ఆ నోడ్తా ప్లీస్ సబ్స్క్రైబ్ మాకొడి థ్యాంక్ యూ ఫార్ వాచింగ్